అందరికీ నమస్కారం. లక్ష్మీభారత్ దువ్వాడ. పులివెందులలో టీడీపీ జెండా మొట్టమొదటిసారి ప్రజాస్వామ్యం గెలిచింది. ఆ ప్రజాస్వామ్యానికి గెలుపుని అధికారికంగా ఇచ్చారు. లతారెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలిచారు. డిపాజిట్లు కోల్పోయారు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ధర్మం రక్షిత రక్షిత. ధర్మానికి తూట్లు పడేటప్పుడు అధర్మం వెయ్యి తలలు దాల్చినప్పుడు దాన్ని ఖండించడానికి ధర్మచక్రం పుట్టుకొస్తుంది. సో ధర్మాన్ని రక్షిస్తూ భూమి మీద కాళ్ళు నిలబెడుతూ ముందుకు నడవడం అనేది అలవాటు చేసుకోవాలి. పులివెందులలో టీడీపీ జెండా మొట్టమొదటిసారి ప్రజాస్వామ్యం గెలిచింది. ఆ ప్రజాస్వామ్యానికి గెలుపుని అధికారికంగా ఇచ్చారు. లతారెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలిచారు. డిపాజిట్లు కోల్పోయారు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ధర్మం రక్షిత రక్షిత. ధర్మానికి తూట్లు పడేటప్పుడు అధర్మం వెయ్యి తలలు దాల్చినప్పుడు దాన్ని ఖండించడానికి ధర్మచక్రం పుట్టుకొస్తుంది. సో ధర్మాన్ని రక్షిస్తూ భూమి మీద కాళ్ళు నిలబెడుతూ ముందుకు నడవడం అనేది అలవాటు చేసుకోవాలి.